ఈ రకంగా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అంటే, నా దగ్గరికి జాతకాల పొంతన కోసం పొంతన చూడడం చూపించుకోవడం కోసం వచ్చే వచ్చిన వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్న సెకండ్ ఒపీనియన్ కోసం వస్తే వచ్చారు. మీరు పది మందిని అడగండి, వచ్చే నష్టం ఏమీ లేదు. పది మందిని కనుక్కునే చేసుకోండి. పది మంది జ్యోతిషుల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితేనే చేసుకోండి. పది మంది జ్యోతి జ్యోతిష్కులు కూడా పది రకాలుగా చెప్తారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, పూర్వకాలంలో అంటే ఓ ముప్పై నలభై సంవత్సరాల క్రితం దాకా కూడా ఎలాంటి జాతకాల పొంతన చూడకుండా కూడా పెళ్ళిళ్ళు చేసుకుని ఈరోజు కూడా చాలా లక్షణంగా కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అంతకుముందు జనరేషన్ తీసుకుంటే నేను ఈ మధ్యనే చూశాను, డెబ్బై ఐదేళ్ళు సెవెంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ జరుపు జరుపుకున్న కపుల్ ఎలాంటి జాతక పొంద జాతకాల పొంతన కూడా చూడకుండా, అసలు వాళ్ళ బర్త్ టైమ్సే వాళ్ళకి తెలియకుండా, పుట్టిన సంవత్సరాలే తెలియకుండా వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు చేసుకుని లక్షణంగా జీవిస్తున్నారు. అంటే మీరందరూ అడగచ్చు, చాలా యాక్సిడెంటల్గా జాతకాలు కలిగి ఉండ కలిసి ఉండొచ్చు కదండి అని చెప్పి. అది వితండవాదం. మనం నేను దాని జోలికి వెళ్ళటం లేదు. ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పాను, సర్దుకుపోయే లక్షణం. ఆ సర్దుకుపోయే లక్షణం అప్పట్లో వాళ్ళల్లో ఉంది కాబట్టి వాళ్ళ జాతక వాళ్ళ వాళ్ళ గడపగలిగారు. ఇప్పుడు జనరేషన్లో లేనిది సర్దుకుపోయే లక్షణం. ఈ సర్దుకుపోయే లక్షణం లేనప్పుడు మీరు ఎంత జాతకాల పొంతన చూసి హండ్రెడ్ జాతకాలు కుదిరాయా కుదరకపోయా, హండ్రెడ్ పర్సెంట్ కుదిరాయా, నైంటీ నైన్ పర్సెంట్ కుదిరాక జాతకాల పొంతన జాతకాలు కుదిరాయా లేదా చూపించుకుని పెళ్ళిళ్ళు చేసినా సరే ఈ సర్దుకుపోయే లక్షణం లేనప్పుడు మీరు ఎంత చేసినా వేస్టే. అందులోనూ ఈ వ్యక్తిగత జాతకాల పరిశీలనకి అసలు దిక్కండి. కానీ ఒక రెండు మూడు సందర్భాలు ఉన్నాయి, అక్కడ మనం జాతకాల పొంతన మాత్రం వ్యక్తిగత జాతకాలు మాత్రం డెఫినెట్గా అక్కడ పరిశీలించాలి. అన్నిటికన్నా ఫస్ట్ జాతకాల పరిశీలన చేస్తున్నప్పుడు మనం చూడాల్సింది ఆయుర్దాయం చూడాలి. వరు వరుడి జాతక వరుడు ఆయుర్దాయం ఎలా ఉంది, వరు పెళ్లి కూతురు ఆయుర్దాయం ఎలా ఉంది, పెళ్లి కొడుకు ఆయుర్దాయం ఎలా ఉంది, ఈ రెండు ఖచ్చితంగా చూస్తున్నారు. వధువు వరుల ఆయుర్దాయం జాగ్రత్తగా చూడాలి. అది అది మాత్రం మనం వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లోనే మనకు తెలుస్తుంది. ఒకవేళ ఈ మాంగళ్య బలం చూడాలంటే అమ్మాయి స్థానం, అమ్మాయి జాతకం జాతకం మాత్రమే పరిశీలించాలి. ఇలాంటి కొన్ని విషయాలు మాత్రం వ్యక్తిగత జాతకాలు చూడాలి. ఒకవేళ మాంగళ్య బలం లేకపోతే అందుకు కూడా మన జాతక శాస్త్రంలో పరిహారాలు చెప్పారు. ఆయుర్దాయం ఎక్కువగా ఉన్న వ్యక్తితో చేయండి అని చెప్పి అందుకు కూడా పరిహారాలు ఇచ్చారు. నేను అందుకే చెప్పేది, జాతకాల పొంతన చూస్తున్నప్పుడు seventy five to eighty percent జాతకాలు మ్యాచ్ అయిపోతాయి. జాతకాలు ఇవాళ రేపు ఎందుకు కుదరటం లేదు అంటే గొంతెమ్మ కోరికలు ఉండటం వల్ల. ఈ గొంతెమ్మ కోరికలు కోరుతూ పోవడం వల్ల ఇవాళ రేపు చాలా జాతకాలు కుదరటం లేదు. మీరు ఈ గొంతెమ్మ కోరికలు మాను మానుకోనంత కాలం ఇలాగే ఉంటుంది. ఈ పాయింట్ నోట్ చేసుకుని ఈసారి జాతకాల పొంతనకి వెళ్ళినప్పుడు